ధర్మవరం పట్టణ ప్రజలందరికీ నమస్కారం ఈరోజు ముఖ్యంగా మీడియా ముందుకు వచ్చిన విషయం ఏమంటే నిన్న సాయంకాలం ఏడున్నర సమయంలో ఎన్టీఆర్ సర్కిల్లో ఒక హెవీ లోడెడ్ వెహికల్ లారీ ఒక వ్యక్తిని ఢీకొట్టి అతని కాలంతా సగం వరకు మొత్తం కట్ అయిపోయి అతను లేని పరిస్థితిలో రోడ్లో పడి ఉన్నారు అంత హెవీ క్రౌడ్ ఉన్న ఒక సర్కిల్ నుంచి ఆ టైంలో హెవీ లోడెడ్ వెహికల్ ఎలా పాస్ అయిందో తెలియట్లేదు ఇలాగే ఈ సంవత్సరంలో నా నాలెడ్జ్ ప్రకారము కదిరిగేట్ దగ్గర ఒక ఇటుకల లోడ్ లారీ ఒక అబ్బాయి ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల అబ్బాయి యాక్సిడెంట్ కి గురి కావడము చనిపోవడం జరిగింది నిన్నటికి నిన్న నా కళ్ళ ముందే నేను స్వయంగా అక్కడ ప్రత్యక్ష సాక్షిగా ఉన్నాను చూశాను చాలా బాధ అనిపించింది అలాగే దేవి నర్సింగ్ హోమ్ దగ్గరది కూడా చూసాము వీడియోల్లో విన్నాము అలాగే మెయిన్ సర్కిల్ లో కూడా జరిగింది ఇలా టైం కాని టైంలో హెవీ లోడెడ్ వెహికల్స్ టౌన్ లోకి రావడము చాలా ఫాస్ట్ గా దూసుకెళ్లడము ఇదంతా చాలా అమానుషంగా జరుగుతుంది కొన్ని కొన్ని లిమిట్స్ పెట్టినారు కొన్ని లారీలన్నీ మార్కెట్ యార్డ్ పక్కన ఆ టైం వరకు అక్కడ స్టే చేసి తర్వాత పర్మిషన్ తీసుకుని టౌన్లో వెళ్లాలని ఒక రూల్ ఉంది నాకు తెలిసినంత వరకు అది ఎందుకు మధ్య మధ్యలో ఇలాంటి వెహికల్స్ ఇలా సడన్ గా రావడము ఏదో టైం కౌంటింగ్ పెట్టినట్టుగా ఇంత టైంలో ఊరు దాటాలన్నట్టుగా అంత ఫాస్ట్ గా ట్రాఫిక్ లో వెళ్లడం జరుగుతోంది ఇది ఎవరి నిర్లక్ష్యం వల్ల జరుగుతుంది దీనికి కారణం ఎంత ఎంతమంది ప్రాణాలు ఇలా బలి కావాలి దీని పట్ల పోలీస్ అధికారులు ట్రాఫిక్ పోలీస్ గాని ఏమి చర్యలు తీసుకుంటున్నారు అని చెప్పేసి ఈరోజు మేము ఐహెచ్ఆర్పిసి సభ్యులు అందరం ప్రశ్నిస్తున్నాము ఖచ్చితంగా ప్రజలకు మద్దతుగా ప్రజల ప్రజల రక్షణ బాధ్యతగా ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళని అడుగుతున్నాము సార్ దయచేసి ఈ హెవీ లోడ్ వెహికల్స్ ని ఎలా మీరు అరికడుతున్నారు వాటిని ఎందుకు హఠాత్తుగా ఇలా ఇన్ టైంలో అంటే వాళ్ళకి ఇచ్చిన టైమింగ్ లో కాకుండా ముందుగా వదులుతున్నారు యాక్చువల్ గా కదిరిగిరి దగ్గర ఆ రోజు ఆ ఇన్సిడెంట్ త్రీ మంత్స్ బ్యాక్ జరిగింది ఫోర్ థర్టీ ఫైవ్ టైంలో ఆ టైంలో అసలు పర్మిషన్ లేదు నైట్ సెవెన్ థర్టీ అప్పుడు కూడా పర్మిషన్ లేదు నాకు తెలిసినంత వరకు మీరే చెప్పాలి ఎన్ని గంటల నుంచి మీరు హెవీ లోడ్ వెహికల్స్ ని పర్మిషన్ ఇస్తున్నారు ఎలా రాగలిగినా ఆ వెహికల్స్ ఆ ట్రాఫిక్ టైంలో అనేది ఇలా ప్రజల ప్రాణాలతో నిర్లక్ష్యంగా వ్యవహరించి ఆడుకోకూడదు మనమందరము ప్రజల రక్షణ కోసము ప్రజలను రక్షించడం కోసం మనం పనిచేస్తున్నాం సమాజంలో దయచేసి అందరూ బాధ్యతగా వ్యవహరించి ఇలాంటి చర్యలు మరొకసారి పునరావృతం కాకోకుండా అరికట్టాలని చెప్పేసి అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి మరీ మరీ తెలియజేయడం ఏమంటే ఈ ఒక రూల్ పెట్టిన తర్వాత ప్రతి ఒక్క వెహికల్ అదే రూల్ ని ఫాలో కావాలి అదే టైం నుంచి ఫాలో కావాలి అది కాకోకుండా మధ్యలో ఈ వెహికల్స్ ఎలా వస్తున్నాయి దీనికి ఎవరి నిర్లక్ష్యం కారణం